కమ్ టు బ్యాంక్ బ్రోస్ క్లబ్ ఏ టు జెడ్ సొల్యూషన్స్ మేము ఓం మెంబు స్టీజ్ రోజులను వెంటనే విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది అద్భుతమైన ట్వీట్స్ వచ్చినాయి అద్భుతమైన కమెంట్స్ వచ్చినాయి వెరీ హ్యాపీ ఇంకా ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉన్నా పరిష్కారం కావాలంటే ఇమీడియట్గా మేము సొల్యూషన్ ఇస్తాం సో ఎక్కడ నాకేం రాలేదే ట్విట్టర్లో ట్విట్టర్ మార్చారురా రా ఇప్పుడు ఏమవుతుంది లేబుల్ మార్చారు ట్విట్టర్కి ఎక్సా డబుల్ ఎక్స్ కాదురా ట్రిపుల్ ఎక్స్ రా చూడు లోనే ఉన్నాయి కామెంట్స్ ఒక క్రెస్ ఓకే చెప్పండి ఏంటి మీ సమస్య ఎండాకాలం మరీ తొందరగా వచ్చేసింది అన్న ఏం చేయాలి ఎండాకాలం మరీ త్వరగా వచ్చిందంటే ఏం చేద్దామంటావు మరి మీరు ఎన్ని చెట్లు నాటారు ఇప్పుడు అంటే అది సిక్స్టీ నైన్ అలా నాటండి సిక్స్టీన్ తో ఆగిపోకుండా ఒక మీకు సాధ్యమైనంత వరకు చెట్లు నాటుతూ ఉంటే కనీసం ఒక సెవెంటీ అయినా నాటితే నెక్స్ట్ ఇయర్ కాకపోయినా మీకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకన్నా సమ్మర్ కొంచెం డిలే అవుతుంది యా మరొక ప్రశ్న అడుగుతున్నారు శ్రోత అన్న ఈసారైనా ఆర్సిబి కప్పు కొడుతుందా అన్న గ్యారెంటీ కొడుతుంది ఏ సాలా కప్ నమ్దే నమ్దే అట్లాగే మా కాఫీ కప్పులు కొడితే బాగుంటుందని నేను ఆశిస్తున్నాను ఓకే మరో ప్రశ్న అడుగుతున్నారు శ్రోత గజ్వేల్ నుంచి చెప్పండి పెళ్ళైనా పిల్లలు లేరు ఏం వర్క్ అవుట్ అవుట్లేదు అన్న సొల్యూషన్ ఇస్తే మీ అత్తమ్మ పెళ్ళైనా పిల్లలు అంటే పెళ్లి డేటింగ్ ఇట్లాంటి విషయాల్లో డాక్టర్ క్రిష్ చాలా చాలా ఎక్స్పీరియన్స్ చాలా మాలో ఉన్న ఎక్స్పర్టీస్ అంతా డాక్టర్ క్రిష్ ఉంది డాక్టర్ క్రిష్ మీరేమంటున్నారు పెళ్ళైన ఇన్నేళ్లకు కానీ పిల్లలు పుట్టట్లేదంట అసలు ఏమి జరగట్లేదంట దీని పట్ల మీరు ఎట్లాంటి ఒపీనియన్ చెప్పబోతున్నారు అది ఖచ్చితంగా మీరు మా దగ్గరకు వస్తే ప్రైవేట్ లేహియాలు తేలాలు ఏమైనా వాడమని రికమెండ్ మందు నాటు వైద్యం కాదు మనం చేసేది లేదా అంటే ఇటువంటి ఇన్స్ట్రుమెంట్స్ వాడి మేము చాలా మిమ్మల్ని ట్రీట్ చేస్తాము లేదంటే మా ఓం బింబు సినిమా చూడండి దాంట్లో కూడా పిల్లలు పుట్టడానికి ఒక ట్రీట్మెంట్ అనేది మేము ఇచ్చాం అది మీ ఇంట్లో కూడా ఎక్స్పెరిమెంట్ ట్రీట్మెంట్ మరొక శ్రోత ఎవడుతున్నారంటే నాకు నా గర్ల్ ఫ్రెండ్ కి ఊరికి గొడవలు అవుతున్నాయి బ్యాంక్ బ్రోస్ అన్నిటికీ కారణం ఆమె బాయ్ బెస్టీ గాడే నేనేం చేసినా తప్పు వాడు ఏం చేసినా రైట్ అంటుంది మీరు ఏదో చేసి డాక్టర్ క్రిష్ మళ్ళీ మీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చింది దీన్ని మీరు ఎలా ఆన్సర్ చేయబోతున్నారు అంటే ఈ బెస్టీ వల్ల వచ్చిన ఇబ్బందులు ఏంటి అంటే ఈ బెస్టీ ఉండడం వల్ల రిలేషన్షిప్ లో షిట్ లోప్ కాదు రిలేషన్షిప్ లో ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు ఇట్లాంటి యూత్ చాలా మంది ఇబ్బందులతో సఫర్ అవుతున్నారు రిలేషన్షిప్స్ అనేవి యాక్చువల్లీ మా వినయ్ చెప్పినట్టు డాక్టర్ వినయ్ చెప్పినట్టు రిలేషన్షిప్ అనేవి కొంచెం కాబట్టి అటువంటి కొంచెం మనకి మనమే మనం తెలుసుకుంటాం మీరు కూడా తెలుసుకుంటారు తప్పకుండా బాయ్ బెస్టీస్ ఈ మధ్య అందరికీ కూడా తగ్గుతున్నారు తోకల్లాగా రాత్రి అయితే మరి మంచి వీడియో దొరకట్లే బ్రో పొందమే దుఃఖ దీనికి ఎక్స్పర్ట్ మా డాక్టర్ వేలంగి చెప్పండి చెప్పే సార్ పొద్దున వెతుక్కోమని చెప్పారు అచ్చా రాత్రి దొరకకపోతే పొద్దున వెతుక్కోమంటున్నారు పొద్దున అయితే ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది నా లెవర్ నాకు బ్రేకప్ చెప్పింది బ్రో మీరు బ్లాక్ మ్యాజిక్ నేర్పిస్తే నేను తన్ని వెనక్కి తెచ్చుకుంటాను బ్లాక్ మ్యాజిక్ అంటే కూడా మీరు బ్లాక్ లేబుల్ తర్వాత రెడ్ లేబుల్ రెడ్ లేబుల్ గ్రీన్ లేబుల్ గ్రీన్ టీ గ్రీన్ లేబుల్ ఇటువంటి టీలు తాగడం వల్ల మీకు ఉపశమనం కలుగుతుందని మా డాక్టర్స్ నమ్మకం మేము బీసీఎంసిఐ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నామండి ఎక్కడి నుంచి అండి బీసీఎంసిఐ మీకు ఎవరికి క్రెడిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ కావాలి కావాలా కావాలి కావాలి కావాలా చాలా కావాలి అంటే మీరు ఇప్పుడు బేసికల్లీ క్రెడిట్ అంటే ఎంత ఎంత కార్డులో ఎంత వాల్యూ ఇస్తున్నారు మినిమం ఒక టూ థౌజండ్ రూపీస్ మరచి ఎలా కుర్చి మాడతాము అవసరం లేదు అవసరం లేదు మీరు రిజెక్టివ్ చెప్పండి అన్న మాస్ ట్వంటీ సెకండ్ లీవ్ కావాలన్నా ఏదైనా సొల్యూషన్ చెప్పొచ్చుగా అది అలా కాకుండా చాలా పద్ధతిగా వెళ్ళి కూడా అడగచ్చు లేకపోతే మీరందరూ గుమ్మిగుడి అందరూ మాస్ బంక్ కొట్టొచ్చు అది ఓంబేం భూష్ అనే సినిమా మా ఇంట్లో వాళ్ళతో చూడొచ్చా తప్పకుండా చూడొచ్చు ఇంట్లో చూడొచ్చు కానీ ఇంట్లో వాళ్ళతో చూడొచ్చా లేదో తెలియదు ఆ చూడొచ్చని నేను అనుకుంటున్నాను డాక్టర్ మ్యాడీ చూడొచ్చు తప్పకుండా చూడొచ్చు ఇది సకుటుంబ సపరివార సమేతంగా మీరు వెళ్ళి థియేటర్ సమేత కుటుంబ అరవింద సమేతంగా మీరు అందరు వెళ్ళి ఈ సినిమాని ఖచ్చితంగా మంచి సామెతలు ఉంటాయి సో సినిమా అయిపోయి కూడా మీరు చాలా సేపు ఆ సామెత ఏంటి ఈ సామెత ఏంటి అని కూడా మంచి డిస్కషన్ పెట్టుకోవచ్చు సో కచ్చితంగా చూడొచ్చు ఖచ్చితంగా చెప్పండి యువ క్రియేషన్స్ వాళ్ళకి టెక్నికల్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి వాళ్ళకి టెక్నికల్ తెలియదు టెక్నికల్ తెలియదు ఓన్లీ ఎమోషన్స్ అండ్ హార్ట్ తో పని చేస్తారు సో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమొచ్చినా సరే ఒకసారి మీ రౌటర్ ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకుంటే అన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ పోతాయని నేను అనుకుంటున్నాను మేము ఎంటర్ అయిన తర్వాత యూ విగ్రేషన్స్ కి టెక్నికల్ ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా చేసాం మాక్సిమం సో ఇకపై కూడా ఉండవు ఇకపై కూడా ఉండవు అన్ని అప్డేట్స్ టైంకి కి వస్తుంటాయి యా సో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు పైగా లోపుతున్న ఇంకొక ఇన్సైడర్ న్యూస్ ఏంటంటే ప్రభాస్ అన్న గారు కూడా ఓం బీం బుష్ గురించి మీ దీని తరఫున సినిమా గురించి మాట్లాడతారని మాకు ఒక దగ్గర సోర్సెస్ నుంచి కూడా విషయం సినిమాలో స్పెషల్ క్యామియో చేశారు కదా మాట్లాడకూడదు మాడి షట్ అప్ ఇట్లాంటి క్లర్ సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ బయటికి క్లిక్ చేయదు ఎనీవే సో ఇంతటితో టెక్నికల్ విషయాల గురించి మాట్లాడదు మరొక స్రోత ఇవాళ మనతో లైన్ లో ఉన్నారు చెప్పండి సినిమాలు చూడడం డబులొనట్లే బ్యాంగ్ బ్రస్ ఏం చేయాలి డాక్టర్ కృష్ణ ఆ మీ పూర్తి వివరాలు డాక్టర్ కృష్ణ గారి ఎక్స్ అకౌంట్ కి పంపించండి మీకు ఆ టికెట్ యూవి తరఫు నుంచి వీసెల్ నుంచి మేము పంపిస్తాం పంపిస్తాం తప్పకుండా వి లవ్ ఆర్ ఫ్యాన్స్

మేము భరోసా అంత అంచలాగా ఎదిగిపోదు హిస్టరీ బాగున్నప్పుడు ఫ్యూచర్ ఎప్పుడు బాగుంటుంది బాగుంటుంది మీకు అవతార్ లో ఛాన్స్ వచ్చింది అని మాకు తెలిసింది సోర్సెస్ మేమే మేము ఛాన్స్ ఇవ్వట్లేదు వచ్చింది కానీ మేము ఇవ్వట్లేదు ఎందుకంటే మేము ఇంకొకటి కొత్తగా ప్లాన్ చేస్తున్నాం సో మేమేదలుచుకోలేదు యా పైగా దాన్ని హర్ష డైరెక్ట్ చేయాలని అవతార్ అని చెప్పి అవతార్ మనమే మన మనమే చేయాలి లాభ తా ఓం భీం బుష్ టు ఉండబోతుంది చెప్పే కదా ఇప్పుడే అదే ఓం భీం అదే ఓం భీం బుష్ కేసు ఈక్వల్ గా అనంతమ్మని పెళ్ళికి వెళ్ళిన వీడియో మేము అందరం చూసాం అంటే వీడియో బయట ఫేక్ అంటున్నారు అని వాళ్ళు అంటారు అండి అన్ని అంటారు అంటారు ఇప్పుడు బేసికల్లీ మాకు ఇప్పుడు భైరవపురంలో కూడా ఎంతో మంది మాకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు శక్తులు ఉన్నాయి అట్లాంటివి ఉండి ఉంటాయి అంటే ఇవాళ రేపు ఏముంది ఇన్స్టాగ్రామ్ లో అన్ని నిజమే నమ్మాలని ఏం లేదు కదా సో ఎనీవేస్ చాలా ఈ ప్రశ్నలు మీరేం పెద్ద డెప్త్ ఉన్న క్వశ్చన్స్ ఏమీ అడుగుతున్నట్టు మాకు అనిపించట్లేదు అన్ని డెప్త్ ఉన్న క్వశ్చన్ సో ఏమైనా సరే డాక్టర్ కృష్ణ మీరు ఏమైనా పోతున్నారు రాలేదు ఏదైనా ఉన్నా మాకు వాట్సాప్ చేయండి నెంబర్ ఆల్రెడీ చెప్పాం కాబట్టి నంబర్ మరోసారి చెప్తారు నైన్ ఎట్ ఫర్ యా సెవ్ యా సో సెషన్ సెషన్ కంప్లీట్ చేసే ముందు మనల్ని ఎప్పుడు కలవాలి ఎట్లా కావాలో చెప్పండి ఒకసారి లైట్ కొట్టద్దామా తప్పు కలవచ్చు మనం యాక్చువల్లీ మేము యూ ఇగ్రేషన్స్ లోనే ఉంటాం కాబట్టి ఆఫీస్ అందరికి తెలుసు కాబట్టి కలవచ్చు ఒక ఇన్ కేస్ మేము లేకపోయినా కూడా మా దర్శకుడు హర్ష హర్ష అండి ఉంటాడు ఉంటాడు వాడిని కూడా అడగొచ్చు క్వశ్చన్స్ లేకపోతే జగదీష్ మనోజ్ రాహుల్ వీళ్ళు కూడా మా ప్రతినిధులు వాళ్ళు కూడా అక్కడే ఉంటారు స్పాట్ లో సొల్యూషన్స్ ఇస్తారు మీకు ఎటువంటి సమస్యలు అయినా సరే ఇమ్మీడియట్ గా కాంటాక్ట్ చేయొచ్చు ఈ సెలవు తీసుకున్నా సెలవు తీసుకుందాం సెలవు తీసుకుందాం సెలవు సెలవు థ్యాంక్ సెలవు బ్యాంక్ బ్రోస్ ఎట్ జెడ్ సొల్యూషన్స్కి కార్యక్రమం సమాప్తం